ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klinkaaradevotionalworld. Klinkaaradevotionalworld channel ని మొదటిసారి ఎవరైనా విజిట్ చేస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు వీడియో యొక్క సారాంశం అర్థమవుతుంది. ఈ రోజు మన వీడియో ఏమిటి అని అంటే, varalakshmi vratham వస్తుంది, అలాగే మంగళగౌరి వ్రతం చేస్తూ ఉంటారు. అదే విధంగా మనకి ఏ వ్రతాలు వచ్చినా, ఏ పూజలు వచ్చినా, ఎటువంటి మనం దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసినా కూడా కలసారాధన చేయాలి. అలాగే వాయనాలు, ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇస్తూ ఉంటాము. ఇలా మనం ప్రతి కార్యక్రమంలో కూడా సౌభాగ్యానికి అష్టైశ్వర్యాలు రావాలనే ఉద్దేశంతో మంచిత మన పిల్లలు మనము మంచిగా ఉన్నత స్థాయికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో మనం చాలా చక్కగా దైవాన్ని ఆరాధిస్తూ ఉంటాము. అలా దైవాన్ని ఆరాధించే కార్యక్రమంలోని భగవంతునికి మన పూజ చేరే మార్గాలు ఒక ఆరు ఉంటాయి. ఆ ఆరిట్లో కలసం ఒకటి. అలా కలసం ఒకటి కాబట్టి ఆ కలసం ద్వారా భగవంతునికి మన పూజ అందుతుంది. కాబట్టి ఆ కలసంలో ఎటువంటి మంగళకరమైన వస్తువులు వేయాలి, ఎటువంటి పూజారాధనలో మనం చేసేటువంటి పూజ ఎటువంటివి వేసి, ఎటువంటి నామాలు, ఎటువంటి స్తోత్రాలు, ఎలాంటి వస్తువులు మనం యూజ్ చేసి అమ్మవారి యొక్క కటాక్షం మనం పొందవచ్చు అనే ఉద్దేశంతో మీ అందరికీ ఈ విషయాలన్నీ తెలియాలని ముందుగా నేను చేస్తున్నది ఈ వీడియోలో ఏమిటి అని అంటే కలసారాధన. కలసంలో ఏమేమి వస్తువులు వేయాలి, కలసం ఏ విధంగా అలంకరించుకోవాలి, అదే విధంగా వాయనం తాంబూలం ఇస్తాం కదా, తాంబూలంలో ఏమేమి పెట్టి ఇవ్వాలి, అదే విధంగా మనం తోరం తయారు చేస్తూ ఉంటాం కదా వరలక్ష్మి వ్రతంలోను, తోరం ఎలా తయారు చేయాలి, ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో మీకు క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. అవన్నీ కూడా మీకు చేసి చూపిస్తాను నేను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు వీడియో యొక్క సారాంశం కంప్లీట్గా అర్థమవుతుంది. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కటి కూడా మీరు జాగ్రత్తగా గమనించాలి. మనం కలసం తయారు చేసుకుంటాం కదా వ్రతాలలోను పూజలలోను, కలసంలో ఎటువంటి వస్తువులు వేయాలి, కలసం ఏ విధంగా తయారు చేయాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. అలాగే వరలక్ష్మి వ్రతంలో తోరం తయారు చేస్తాం కదా, తోరం ఎలా తయారు చేయాలి అనే విషయం కూడా చాలా మందికి తెలియక కామెంట్ సెక్షన్ లో అడుగుతున్నారు. వాళ్ళ కోసం తోరం ఎలా తయారు చేయాలి అనే విషయాన్ని, అదే విధంగా తాంబూలంలో వాయనం ఇస్తూ ఉంటాం ముత్తైదువులకు పిలిచి, అందులో ఏమేమి వస్తువులు వేసి ఇవ్వడం వలన మనకి మంచి జరుగుతుంది, మన సౌభాగ్యం కలకాలం ఉంటుంది అనే ఉద్దేశంతో మీ అందరికీ ఇవన్నీ కూడా తెలియాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలో క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. వీటికి కావాల్సిన వస్తువులన్నీ ఇదిగోండి మీ ముందు ఉంచాను. అవి మొదటిగా మనకి ధాన్యం కావాలి, ఎందుకంటే కలసం దీని మీద మనం పెడతాం కాబట్టి. కలశం చెంబు, మామిడాకులు, కాశీగంగ, తాంబూలం పెట్టడానికి, అలాగే కలసం మీదకి గాజులు, అదేవిధంగా పసుపు, కుంకుమ, అక్షతలు, బియ్యం పిండి, గంధం, అదేవిధంగా మనం కొమ్ము శనగలు వాయనానికి నానబెట్టుకుంటాం అవి, కొబ్బరికాయ, పసుపు కొమ్ములు, పువ్వులు, చీర, జాకెట్ ముక్కలు, మనం అలంకరణ వస్తువులు ఏవైనా మనం తాంబూలంలో ఇవ్వవచ్చు. అవి పసుపు కుంకుమ ప్యాకెట్లు విడిగా నేను తయారు చేసుకున్నాను. అదేవిధంగా కామాక్షి దీపం శ్రావణ మాసంలోనే కాదు, ప్రతి శుక్రవారం కానీ ప్రతి మంగళవారం కానీ లేదంటే నిత్య దీపారాధనలో కూడా కామాక్షి దీపం ఎలా వెలిగించుకోవాలి అనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో నేను క్లుప్తంగా తెలియజేస్తాను. కాబట్టి కామాక్షి దీపం ప్లేటు, అదేవిధంగా దారప్రియులు తోరం తయారు చేస్తాం కాబట్టి వక్కలు, చిల్లర కాసు, అలాగే ఎండు ఖర్జూరం, రెండు పళ్ళు, అలాగే ఆ పళ్ళు ఏవైనా కావచ్చు, ఏవైనా రెండు కావాల్సిందే, పచ్చకర్పూరం, జవ్వాదు, తమలపాకులు, ఇలా వీటన్నిటిని కూడా మనం ముందుగా సిద్ధం చేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మనం నిశ్చింతగా కూర్చొని పూజలో మనం చక్కగా నిమగ్నమయ్యి భక్తి శ్రద్ధలతో చేసుకొనవచ్చు. ఇప్పుడు మొదటగా మీకు కలసం ఎలా తయారు చేయాలి అనే విషయాన్ని నేను చూపించబోతున్నాను. ముందుగా మనం బ్లౌజ్ పీస్ తీసుకొని బ్లౌజ్ పీస్ని కలసం మీదకి మనం పెట్టుకుంటాం కదా, అది ముందు తయారు చేసుకుందాం. నేను ఒక ముందు వీడియోలో ఇంకొంచెం ఇలా మనం ఈరోజు ఎప్పుడు పెట్టుకునేలా కాకుండా సింపుల్గా మరొక విధంగా పెట్టుకునేదానికి నేను ఒక వీడియో చేసున్నాను. ఆ వీడియో లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి అది కూడా మీరు చూసేయండి. అలా నచ్చితే అలా చేసుకోవచ్చు, ఇలా నచ్చితే ఇలా చేసుకోవచ్చు. అంటే మనం ఇది రెగ్యులర్గా చేసేదన్నమాట. ఇలా అదేంటంటే కొంచెం మనం కొత్తగా చేయడానికి బాగుంటుంది అది. ఇదిగోండి, మనం ఇలా తయారు చేసుకోవాలి. ఈ విధంగా మనకి కలసానికి వస్తుంది. ఇది ఇప్పుడు మనం పక్కన పెట్టుకొని ముందుగా మనం ఇలా అష్టలక్ష్మి చెంబు కావచ్చు, లేదంటే వెండిది కావచ్చు, ఏదైనా మీకు ఎలాంటిదైతే మీ దగ్గర అవైలబుల్ ఉంటుందో అటువంటి చెంబును తీసుకోండి. తీసుకొని దాన్ని ముందు అలంకరించుకోవాలి. నా దగ్గర అష్టలక్ష్మి చెంబు ఉంది. అష్టలక్ష్మి చెంబుని నేను బొట్టులతో ఇప్పుడు నేను అలంకరించుకుంటాను. నేను మీకు చూపించడానికి కాబట్టి నేను సింపుల్గా చేసి చూపిస్తున్నాను. మీకు అన్ని అమ్మవారి ఫోటోతో కలసంతో మొత్తం పెట్టుకొని పూజ చేసుకోవడానికి మీకు వీలుగా మీరు చేసుకోవచ్చు. కలసం అనేది తప్పకుండా పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ మాకు ఆనవాయితీ లేదు, ఇంట్లో ఒప్పుకోరు అని అనుకుంటే మీరు చెయ్యవద్దు. ఫోటో పెట్టుకొని మీరు పూజ చేసుకొనవచ్చు.
ఇప్పుడు ఈ కలస చెంబులోని మనం కొన్ని మంగళకరమైన వస్తువులను మనం వేయాలి. అవి మీకు వేసి చూపిస్తాను. ఇప్పుడు కలసం చెంబు అలంకరించుకున్నాం కదా మనం. ఇప్పుడు ఇదిగోండి, ఒక ప్లేట్లో ధాన్యం ధాన్యం ఒకవేళ బియ్యమైనా వేసుకోవచ్చు. ధాన్యం వేయడానికి ప్రయత్నించండి ముందుగా. ఇదిగోండి, ఇలా వేసి పసుపు, కుంకుమ, అక్షితలు వేసుకొని చెంబుని పెట్టండి. పెట్టిన తర్వాత ఇందులో శుద్ధ జలం శుద్ధ జలం పోసుకోండి. శుద్ధ జలం పోసుకున్న తర్వాత నేను కాశీ నుంచి తెచ్చుకున్న గంగ నా దగ్గర ఉందండి. కాశీ గంగను కూడా నేను కొంచెం ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు మనం కలశంలో చాలా మంచి మంగళకరమైనటువంటి వస్తువులను మనం వేయడం వలన మనకి అమ్మవారి కృపా కటాక్షాలు మన మీద ఎల్లవేళలా ఉంటాయి. కాబట్టి మనం ఏమేమి వెయ్యాలి అనేది మీకు ఒక్కొక్కటిగా చెప్తూ వేస్తూ ఉంటాను, మీరు చూడండి. పసుపు, కుంకుమ, అక్షితలు, గంధం, జవ్వాదు. జవ్వాదు పౌడర్ అంటే చాలా సుగంధభరితమైన పౌడర్ కాబట్టి అమ్మవారికి చాలా చాలా ప్రీతికరం కాబట్టి తప్పనిసరిగా వేయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా పచ్చకర్పూరం, ఇదిగోండి పచ్చకర్పూరం. అలాగే చిల్లర కాయిన్స్, అవి రెండు కాయిన్స్ వేయచ్చు, మూడు కాయిన్స్ వేయచ్చు. లేదు అనుకుంటే మీరు ఎన్ని పదకొండు కాయిన్స్ కూడా వేసుకోవచ్చు, లేదంటే ఒక్క కాయిన్ అయినా వేయచ్చు. నేను ఒక కాయిన్ వేస్తున్నాను. ఇదిగోండి ఒక వక్క వేస్తున్నాను. పసుపు కొమ్ము, ఒక పుష్పం. చూసారు కదా మనం కలశం చెంబులో ఏమేమి వెయ్యాలో. ఇంకా మీరు వెయ్యాలి అనుకుంటే యాలకులు వెయ్యవచ్చు. యాలకులు ఒక మూడు కానీ రెండు కానీ వెయ్యవచ్చు. ఇలా కలశం చెంబులో వేసుకొని కలశం చెంబులో ఇవన్నీ వేసుకున్న తరువాత మీరు ఒక మంత్రం చదవాల్సి ఉంటుంది. ఆ మంత్రం ఏమిటి అని అంటే, కలశం మీద ఇలా చెయ్యి పెట్టండి. చెయ్యి పెట్టిన తరువాత నేను మామూలుగా మీకు చేసి చూపిస్తున్నాను, పూజ కాదు కాబట్టి మీకు నేను అర్థమయ్యే విధంగా చెప్తూ నేను మామూలుగా చేసి చూపిస్తున్నాను. ఇలా చెయ్యైనా పెట్టండి, లేదు అనుకుంటే ఒక తమలపాకు ఇలా ఒక తమలపాకు తీసుకొని ఇలా పెట్టి ఇలా కలుపుతూ గంగేచ్చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చదవడం వలన మనం ఏ ఏ నదుల పేర్లను చదివామో ఆ నదులన్నీ కూడా ఈ కా ఈ కలశంలో ఉన్న నీళ్ళల్లోకి ఆవాహన అవుతాయి. అంటే మనం సకల మనం ఏదైతే నదుల పేర్లు చదివామో గంగా, యమున, సరస్వతి ఇవన్నీ కూడా మనకి ఇందులో ఆవాహనమయ్యి ఈ గంగా నదులు అమ్మవార్లు అందరూ కూడా ఈ కలశంలో ఉంటారు. పవిత్రమైన కలశంగా మారిపోతుందన్నమాట. అది ఏదైనా కూడా మన నమ్మకం, మన విశ్వాసం, మనం యద్భావం తద్భవతి, మనం ఎలా భావిస్తే అలా మారిపోతుందట. కాబట్టి నా ఆ స్తోత్రాన్ని చదవడం వల్ల కలశంలో మనం ఆ నదులన్నిటినీ కూడా ఆవాహన చేసిన వాళ్ళమి అవుతాము. ఇలా పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయని మనం ఇదంతా కూడా ఆవాహన చేసిన తరువాత కొబ్బరికాయని ఇలా పెట్టి కలసం మనం ముందుగానే తయారు చేసుకున్నాం కదా బ్లౌజ్ పీస్ని, బ్లౌజ్ పీస్ని ఇలా అలంకరించుకోవాలి. ఇప్పుడు కలసం మనం నిలబెట్టాము. కలసానికి మనం ఏ రకంగానైనా మనం అలంకరణ చేసుకోవచ్చు. మనకి నచ్చినట్టుగా పూలతోనూ లేదంటే నగలతోనూ ఏదైనా జ్యువెలరీ ఇంకేమున్నా కూడా వాటన్నిటితోనూ మనం అలంకరణ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు అలంకరణ కూడా నేను చేసి చూపిస్తాను. ఇదిగో బొట్టు పెట్టుకున్న తర్వాత నా దగ్గర ఉన్న ఆర్నమెంట్స్తో నేను అలంకరణ చేసుకుంటున్నాను. ఇదిగోండి గాజులు, పుష్పం. ఇలా కలసాన్ని ఇలా మనకు నచ్చినట్టుగా మనం అలంకరణ చేసుకోవచ్చు. ఇప్పుడు కలసం అలంకరణ అయిపోయింది కదా. మీకు ఇప్పుడు నేను తోరం ఎలా తయారు చేసుకోవాలి varalakshmi vrathaaనికి అనే విషయాన్ని నేను తెలియజేయబోతున్నాను. ఇప్పుడు మనం తోరం తయారు చేసుకుందాము. తోరం ఎలా తయారు చేయాలంటే ఇలా వైట్ the దారం తీసుకోండి. వైట్ దారం తీసుకొని తొమ్మిది పోగులుగా తీయాలి మనం. ఇదిగోండి, ఇదిగో ఇలా తీసి తొమ్మిది పోగులుగా తీయాలి. రెండు, మూడు, ఇదిగోండి, తొమ్మిది పోగులుగా దారం తీసుకున్నాను. దీనిలో మనం పసుపు పసుపు రాసుకోవాలి తోరానికి పూర్తిగాను. తొమ్మిది తోరాలు తీసుకొని చూసారు కదా, మీకు కనబడుతుంది కదా, చూసారా? ఇలా పసుపు రాసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలి అంటే తొమ్మిది ముడులు వేసుకోవాలన్నమాట. ఒక ముడి దగ్గర పువ్వు పెట్టాలి. ఇదిగోండి, మనం ఇప్పుడు చేతిమాల అల్లుతూ ఉంటాం కదా, అలా చెయ్యకూడదు. ఎప్పుడు పువ్వుని మధ్యలో పెట్టి ఇలా ముడి వేయాలి. ఒక ముడి వేయాలి. ఇదిగోండి ఇదిగోండి ఇలా ముడి వేయవలసి ఉంటుంది. ఇదిగోండి, ఇలా ముడి వేసి మనం పువ్వుని ఇలా ముడి వేయాలి. ముడి వేసిన తర్వాత ఇది ఒక ముడి అవుతుంది కదా, ఇంకా మనం తొమ్మిది ముడులు వేసుకోవాలి. అంటే ఇదిగోండి, ఇటు నాలుగు, ఒకటి పువ్వుతో కలుపుకుంటే ఇప్పుడు నేను వేసినవి మూడు ముడులు అనమాట. ఇదిగోండి, చూసారు కదా, తొమ్మిది ముడులు, మొత్తం తొమ్మిది ముడులు పడుతుంది. అంటే పువ్వుతో ఒకటి మీకు మీరు చేసుకొని ఆ తోరం మొత్తం కూడా పువ్వులు పెడతాం అనుకున్నట్లయితే ప్రతి ముడి దగ్గర కూడా పువ్వు పెట్టవచ్చు, కానీ ఒక పువ్వు దగ్గర పెడితే సరిపోతుంది. ఇప్పుడు ప్రతి ముడి దగ్గర కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టవలసి ఉంటుంది. ఇదిగోండి, ఈ ముడి దగ్గర ఒకటి, ఇదిగో ప్రతి ముడి దగ్గర కూడా గంధం. అలా తొమ్మిది ముడుల దగ్గర కూడా తొమ్మిది బొట్లు మనం పెట్టవలసి ఉంటుంది. మనం ఒక పువ్వు పెట్టి, లేదంటే ఒకవేళ పువ్వు పెట్టకపోయినా కూడా తమలపాకు పెట్టవచ్చు, మామిడి ఆకు పెట్టవచ్చు. చూసారు కదా, పువ్వు ఒకటి, ఇటు నాలుగు ఇటు నాలుగు, మొత్తం తొమ్మిది వచ్చాయి. ఈ తోరాన్ని మనం మూడు తయారు చేసుకోవాలన్నమాట. మూడు తోరాలు తయారు చేసుకొని ఒకటి కలసంకి మనం కట్టవలసి ఉంటుంది. ఇలా ఇలా కలసానికి ఒకటి కట్టవలసి ఉంటుంది, అంటే అమ్మవారికి కట్టినట్లు అనమాట. మరొకటి మన చేతికి కట్టుకోవాల్సి ఉంటుంది. తరువాత ఇంకొకటి ఎవరైనా ముత్తైదువులకు కట్టాలి. అలా మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ చేయాలి. ఒకటి అమ్మవారికి, ఒకటి వ్రతం ఆచరించే వారికి, మిగతావి ముత్తైదువులకి పెట్టవలసి ఉంటుంది. అయితే మనం మొదటగా ఏం చేయాలంటే తోరం అన్నిటినీ కూడా ఇలా అమ్మవారి కలశం ముందు పెట్టి ఇదిగోండి పసుపు కుంకుమతో మనం పూజ చేయవలసి ఉంటుంది. పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలతో మనం పూజ చేసిన తరువాత ఈ తోరాలను మనం కట్టవలసి ఉంటుంది. ఇప్పుడు మనం కలశం ఎలా పెట్టాలి తెలుసుకున్నాము, తోరం తెలుసుకున్నాము. ఇప్పుడు వాయనం తాంబూలం ఇవ్వడం ఎలా ఇస్తాము, తాంబూలం ఇచ్చేటప్పుడు ఏమేమి వెయ్యాలి అనే విషయాన్ని తెలుసుకుందాము. ఇటువంటిది ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి. మీరు స్తోమత ఉంటే చీర, మీకు స్తోమత ఉంటే ఇదిగోండి చీర, జాకెట్ ముక్కలు ఒకటి పెట్టచ్చు, ఒకటే పెట్టవచ్చు. ఇదిగోండి. తరువాత రెండు తమలపాకులు, రెండు వక్కలు. ఏవి పెట్టినా కూడా రెండు పళ్ళు పెట్టాలి, ఒకటి పెట్టకూడదండి. ఒకటి పెట్టి మనం తాంబూలం ఎప్పుడు కూడా ఇవ్వకూడదు. రెండు పసుపు కొమ్ములు, ఎండు ఖర్జూరం, పసుపు కుంకుమ ప్యాకెట్లు, దక్షిణ మీకు ఎంత కలిగితే అంత పెట్టవచ్చండి. ఇదిగోండి నేను పదకొండు రూపాయలు పెడుతున్నాను. ఇదిగో గాజులు, అలాగే అలంకరణ వస్తువులు ఏవైనా మనం పెట్టుకోవచ్చు. నేను ఇదిగోండి నా దగ్గర ఉన్న వాటిని నేను పెడుతున్నాను. పువ్వులు చూసారు కదా, ఇలా తాంబూలం ఇలా అమ్మవారికి ఇచ్చినా సరే ఇలానే మనం ఇవన్నీ పెట్టి మనం అమ్మవారికి ఇవ్వాల్సి ఉంటుంది. అదే విధంగా మనం ఎవరికైనా తాంబూలం సంవత్సరంలో మనం ఒక్కసారి varalakshmi vratham చేస్తాం కాబట్టి ఆ ఒక్కసారిలో మనం అమ్మవారితో పాటు ఒక్క ముత్తైదువుకైనా సరే ఇలా మనం ఇవ్వాలి. అయితే వీటితో పాటు మరొక ముఖ్యమైన ఉన్నాయి, వాటిని ఇప్పుడు మీకు నేను తెలియజేస్తాను.
ఇదిగోండి శనగలు, కొమ్ము శనగలు మనం ఇలా నానబోసినవండి. నానపోసినవి ఇలా రెండు చేతులతోనూ ఇలా దోసెట్లో తీసుకొని ఇవన్నీ వేసిన తరువాత మనం వాళ్ళ వాళ్ళు పడతారు కదా, అలా మనం పెట్టాలి. ఇదిగోండి కొమ్ము శనగలు కూడా మనం తాంబూలంలో ఇవ్వవలసి ఉంటుంది. ఇదిగోండి, ఒకవేళ మా దగ్గర స్తోమత లేదు, మేము చీర జాకెట్ పెట్టలేము అనుకుంటే అవసరం లేదు, అది మీ స్తోమత మీ ఇష్టం అనమాట. చీర జాకెట్ లేనప్పుడు ఒక బ్లౌజ్ పీస్ ఒక్కటే తీసుకొని బ్లౌజ్ పీస్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, అంటే అక్షింతలు వాళ్ళు మనకు వెయ్యడానికి వాళ్ళ చేతికి ఇవ్వాలన్నమాట. మనం పళ్ళు, గాజులు ఇలా మీకు ఎలాగ వీలైతే అలా మీకు ఎలా మీకు ఏవైతే మీకు అవైలబుల్గా ఉంటే వాటిని ఇవ్వవచ్చు. ఇప్పుడు మనం కామాక్షి దీపం ఎలా వెలిగించుకోవాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. కామాక్షి దీపం అనేది చూస్తున్నారు కదా, లక్ష్మీదేవి ఉంటుంది, అటు ఇటు కూడా ఏనుగులు అమ్మవారిని ఆ అభిషేకం చేస్తున్నట్టు ఉంటాయన్నమాట కలశాలతోను. దీన్ని కామాక్షి దీపం అని అంటారు. ఈ దీపం అనేది మనం ఇంట్లో నిత్యం వెలిగించడం వలన మనకి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అనేది పెద్దలు చెబుతూ ఉంటారు, శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. కాబట్టి కామాక్షి దీపాన్ని ప్రతి ఒక్కరూ కూడా వెలిగించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు కామాక్షి దీపం ఎలా వెలిగించుకోవాలి, sravanamasam అంతా శుక్రవారం పూట అలాగే నిత్య పూజలోను ఎలా మనం వెలిగించుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మీకు సింపుల్గా నేను తెలియజేస్తాను. ఇలా ఒక పెద్ద ప్లేట్ పెట్టుకోండి, లేదు ప్లేట్ మా దగ్గర పెద్దది లేదు అనుకుంటే ఇలాంటి చిన్నది పెట్టుకోండి. నేను మీకు చూపించడానికని ఈ ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను, కిందన వేయకుండా. ముందుగా మనం చిన్న ప్లేట్ పెట్టుకొని కామాక్షి దీపం వెలిగించేటప్పుడు ఖచ్చితంగా మనం అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ఇలా అష్టదళ పద్మం వేసుకున్న తర్వాత పసుపు, కుంకుమ, రెండు అక్షతలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తరువాత ఇప్పుడు కామాక్షి దీపాన్ని అలంకరించుకోవాలి. అమ్మవారిని గంధం కుంకుమ బొట్లుతో పెట్టి అమ్మవారిని అలంకరణ చేసుకోవాలి. ఇప్పుడు నేను అలంకరణ చేస్తున్నాను చూడండి. ఇలా అమ్మవారికి నిండుగా అలంకరణ చేసుకొని నిత్యం ఒకవేళ వెలిగించుకోలేము అనుకున్న వారు ఖచ్చితంగా శుక్రవారం టైంలోను, ఇలా sravanamasam, నవరాత్రులు అలాంటి టైంలో ఖచ్చితంగా వెలిగించుకోవడం వల్ల మనకి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా గంధంతో మనం అలంకరణ చేసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. నేను నిత్యం కూడా వెలిగించుకుంటానండి. నేను నిత్య దీపారాధన చేసుకుంటాను కాబట్టి నిత్యం నేను కామాక్షి దీపం వెలిగిస్తాను. చూశారు కదా ఎలా అలంకరించుకున్నానో. ఇప్పుడు మనం ఒక కాయిన్ని ఫస్ట్ వెయ్యాలండి. ఇలా కామాక్షి దీపం వెలిగించేటప్పుడు ఇలా కామాక్షి దీపం వెలిగించేటప్పుడు మనం చూడండి, అష్టదళ పద్మం వేసుకొని పసుపు కుంకుమ అక్షింతలతో అలంకరించుకున్న తరువాత ఇలా ఒక కాయిన్ని వేసి మనం కామాక్షి దీపాన్ని పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తరువాత ఆయిల్ కానీ లేదు అనుకుంటే నెయ్యి కానీ ఏది ఉంటే అది, ఆవు నెయ్యితో వెలిగించినా మంచిదే, నువ్వుల నూనెతో వెలిగించినా కూడా మంచిదే, కొబ్బరి నూనె అయినా కూడా మంచిదేనండి. ఇదిగోండి, నేనైతే ఎరుపు ఒత్తులతోనే వెలిగించుకుంటాను ఎప్పుడు కామాక్షి దీపం. ఎర్రని ఒత్తులతో నేను కామాక్షి దీపారాధన చేస్తానన్నమాట. అయితే ఈ దీపారాధన చేసేటప్పుడు ఖచ్చితంగా కూడా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. మనం ముందుగా అగరబత్తి వెలిగించుకొని అప్పుడు అగ్గిపుల్ల అగ్గిపుల్లతో మనం అగరబత్తి వెలిగించుకొని అప్పుడు వెలిగించాలి. లేదు అనుకుంటే ఏకహారతి అయినా కూడా మనం వెలిగించవచ్చును. ఓం దీపర్జ్యోతి పరబ్రహ్మ దీపర్జ్యోతి జనార్దన దీపో హరతు మే పాపం దీపర్జ్యోతి నమోస్తుతే. శుభం కలోతి కళ్యాణం ఆరోగ్యం సన సంపదః శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమోస్తుతే, దీపర్జ్యోతి నమోస్తుతే, దీపర్జ్యోతి నమోస్తుతే. ఇలా వెలిగించిన తరువాత ఇదిగోండి పసుపు కుంకుమ అటు ఇటుగా అమ్మవారికి మనం, అంటే ఇక్కడ మనకి లక్ష్మీ అమ్మవారు ఖచ్చితంగా కొలువుదీరి ఉంటారు కాబట్టి లక్ష్మీ అమ్మవారికి మనం దీపం పెట్టి ఆ అమ్మవారికి అటు ఇటు పసుపు కుంకుమను అలంకరించి మనం ఆ స్తోత్రాన్ని చదువుతూనే దీపారాధన చేయాలి. ఇదిగోండి అక్షింతలను వేయాలి. తరువాత అక్షింతలను వేసి అమ్మవారికి ఇప్పుడు మనం ఎండు ఖర్జూరం కానీ లేదు అనుకుంటే ఆ పటికి బెల్లం కానీ బెల్లం కానీ మనం నివేదన చెయ్యవచ్చు. ఇలా పువ్వులను అమ్మవారికి సమర్పించాలి.
అమ్మవారికి ఇలా మనం దీపారాధన చేసిన తరువాత పసుపు కుంకుమతో అమ్మవారి ఈ ప్లేట్లోనే మనం ఆ లక్ష్మీ అష్టోత్తరం కానీ, లేదు అనుకుంటే మహాలక్ష్మి అష్టకం కానీ చదువుకుంటూ కుంకుమ పూజ చేయవచ్చు. లేదు అనుకుంటే చిట్టి గాజులతోనూ పసుపు కొమ్ములతోనూ మనం అమ్మవారికి అష్టోత్తర నామాలు, ఇలా మీకు ఏదైతే స్తోత్రాలు నామాలు వచ్చో వాటన్నిటితోనూ మనం అమ్మవారికి ఆరాధన చేయవచ్చు.
ఇప్పటి వరకు కూడా మీకు శ్రావణ మాసానికి సంబంధించి ఒక్కొక్క వీడియో రూపంలో మీకు ప్రతిదీ కూడా అందించడమే నా ప్రయత్నము. వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.